మీరు సొంతంగా వ్యాపారం ప్రారంభించి స్వయం ఉపాధి పొందాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. అయితే మీరు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేసి మంచి ఆదాయం పొందవచ్చు. ఇప్పుడు చపాతీ తయారీ మెషిన్ లేదా రోటీ మేకింగ్ మిషన్ గురించి తెలుసుకుందాం. ఈ చపాతీ తయారీ మిషన్తో గంటకు నాలుగు వందల నుంచి రెండు వేల వరకు చపాతీలు తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్లో మనకి ప్రెస్సింగ్ మిషన్ విత్ రోస్టింగ్ ఒకే మిషన్లో అవుతుంది. ఈ మిషన్ గ్యాస్ మరియు కరెంట్ సౌకర్యంతో పనిచేస్తుంది. చపాతీలు తయారు చేయడానికి రా మెటీరియల్స్ గోధుమ పిండి, వాటర్ మరియు సాల్ట్ మొదలైనవి. ఈ మిషన్ ధర ఒక లక్ష యాభై వేల నుండి మూడు లక్షల వరకు ఉంది. ఇప్పుడు పొటాటో చిప్స్ మేకింగ్ మిషన్ గురించి తెలుసుకుందాం. బంగాళదుంపల చిప్స్ లేదా ఆలు చిప్స్ తయారు చేయడానికి కావలసిన మిషన్లు మొదటగా బంగాళదుంపలను శుభ్రం చేసి పైన ఉన్న పొట్టు తీయడానికి కావలసిన పరికరం పొటాటో పీలర్. దీని యొక్క సామర్థ్యం గంటకు వంద నుంచి నూట ఇరవై కేజీలు మనం శుభ్రం చేసుకుని బంగాళదుంపల పొట్టు తీసుకోవచ్చు. తర్వాత మెషిన్ పొటాటో స్లైసర్ లేదా బంగాళదుంపల కటింగ్ మెషిన్. పొట్టు తీయబడిన బంగాళదుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడానికి వాడబడే మిషన్ పొటాటో స్లైసర్. ఈ యొక్క యంత్రం సహాయంతో మూడు రకాలుగా బంగాళదుంపలను కట్ చేసుకోవచ్చు. Chips, Lays, French fries. Die change చేసుకుని మనం ఈ మూడు విధాలుగా కట్ చేసుకోవచ్చు. తర్వాత మిషన్ పొటాటో డ్రయర్ మిషన్. ఈ మిషన్ సహాయంతో బంగాళదుంపలోని మిగిలి ఉన్న వాటర్ని మొత్తం బయటికి పంపించి డ్రై చేయబడుతుంది. డ్రై చేయబడిన బంగాళదుంపలను మళ్లీ మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిషన్ ఆయిల్ ఫ్రైయర్. ఈ మిషన్ సహాయంతో కట్ చేసిన బంగాళదుంపలను ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిషన్ మసాలా కోటెడ్ మిషన్. ఈ మిషన్ సహాయంతో చిప్స్ కి మసాలాలు యాడ్ చేయబడతాయి. తర్వాత ప్యాకింగ్ చేసుకోవాలి. Potato peeler, potato slicer, potato dryer, potato fryer and masala coated machine. ఈ యొక్క మిషన్ సెట్ ధర ఒక లక్ష నలభై వేల రూపాయలుగా ఉంది. ముడి పదార్థాలు బంగాళదుంపలు. ఈ మిషన్ సహాయంతో మూడు రకాలు గల చిప్స్ తయారు చేసుకోవచ్చు. పాపడ్ మేకింగ్ మిషన్ లేదా అప్పడాల తయారీ మిషన్ గురించి తెలుసుకుందాం. ఈ అప్పడాల తయారీ మిషన్తో మూడు రకాల పదార్థాలను తయారు చేసుకోవచ్చు. ఉదాహరణకి అప్పడాల తయారీ, సమోసా తయారీ, పానీపూరి తయారీ. పైన చెప్పిన మూడు ఐటమ్స్ ని ఒకే మిషన్లో తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్ ధర అరవై వేల రూపాయలు మాత్రమే. అప్పడాలు తయారు చేయడానికి రా మెటీరియల్స్ మినుములు, పెసర్లు, బియ్యం పిండి, మైదా పిండి మొదలైనవి కావాలి. వీటిని తయారు చేయడానికి అయ్యే ఖర్చు ఉదాహరణకు ఒక ఇరవై పీసులు గల ప్యాకెట్ తయారు చేయడానికి మనకయ్యే ఖర్చు ఆరు నుంచి ఎనిమిది రూపాయల వరకు అవుతుంది. దానిని మార్కెట్లో పదహారు రూపాయలుగా మార్కెట్ ధరగా అమ్మవచ్చు. ఈ అప్పడాల తయారీ మిషన్తో గంటకు వెయ్యి నుంచి పన్నెండు వందల పీసుల అప్పడాలను తయారు చేయవచ్చు. Single phase two twenty watts పవర్తో పనిచేస్తుంది. ఈ అన్ని రకాల మిషన్స్ను ఈ మెషిన్స్కు వన్ ఇయర్ సర్వీస్ వారంటీ మరియు గ్యారంటీ ఇస్తున్నారు. మీకు డోర్ స్టెప్ సర్వీస్ అందిస్తుంది ఈ కంపెనీ. ఈ మెషిన్స్ ని ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తారు. ఈ కంపెనీ వద్ద అన్ని రకాల small scale and industrial machines available గా ఉన్నాయి. ఈ మెషిన్స్ పై ఏవైనా వివరాలు కావాలంటే ఈ వీడియోలో డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్స్ కు కాల్ చేయండి. Company address Venkateswara Enterprises, all types of food processing machine manufacturer. మీకేవైనా machinery గురించి వీడియో కావాలంటే కామెంట్స్లో కామెంట్ చేయండి, వాటిపై వీడియో చేస్తాం. ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.